TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
మా భర్తకి మర్డర్ జరిగి 2-3 సంవత్సరం అండి. ఇది 2 సంవత్సరాలు పోలీస్ స్టేషన్ వెనకాల అందరి వెనకాల తిరిగానండి. ఇప్పుడు వచ్చి న్యాయం జరగలేదు. ఎవరు చంపారో అక్కడ ఏం జరిగిందో మాకు తెలియదండి. ఇంకా ఎవరిని కూడా అరెస్ట్ చేయలేదు. ఎవరు చంపారో
హత్య కేసులో ఎంత పెద్దవాళ్ళు ఉన్నా తక్షణమే అరెస్ట్ చేయాలి.
అంబేద్కర్ Konaseema జిల్లా అయినవిల్లి మండలానికి చెందిన వాలంటీర్ జనిపిల్ల దుర్గాప్రసాద్ హత్య కేసులో ముద్దాయిలను వెంటనే అరెస్ట్ చేయాలంటూ అమలాపురం కలెక్టరేట్ ఎదుట ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మృతుని కుటుంబ సభ్యులు సోమవారం ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా ప్రజా సంఘాల నాయకుడు కారం వెంకటేశ్వరరావు, మృతుని భార్య సంధ్య మీడియాతో మాట్లాడుతూ వాలంటీర్ దుర్గాప్రసాద్ హత్య జరిగి 2.5 సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ పోలీసులు ఇంతవరకు నిందితులను అరెస్ట్ చేయకపోవడం దుర్మార్గమని అన్నారు. ఇది కేవలం పోలీసుల నిర్లక్ష్యమని, గత ప్రభుత్వం కేసును పట్టించుకోకుండా నిర్వీర్యం చేసిందని ఆరోపించారు. నూతనంగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం దుర్గాప్రసాద్ కుటుంబానికి న్యాయం చేయాలని, లేని పక్షంలో నిరసన దీక్షలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బొంతు రమణ, గిడ్ల వెంకటేశ్వరరావు, రాజేంద్ర తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వాలు మారుతున్నాయి, దళితులు బ్రతుకులు మాత్రం మారడం లేదు. గత ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలో చాలా నిరంకుశమైనటువంటి పాలన చేస్తూ దళితుల్ని చాలామందిని డోలు డెలివరీ చేసినటువంటి సందర్భాలు చూసాం. అదే కాలంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ Konaseema జిల్లా అయినవెల్లి మండలంలో వాలంటీర్గా పనిచేస్తున్నటువంటి దుర్గాప్రసాద్ హత్య కూడా జరిగింది. దాని వెనక హత్య వెనకున్నటువంటి వాళ్ళని 2.5 సంవత్సరాలు కావస్తున్న ఇవాటికి కూడా ఎవరు ముద్దాయిలు అనేటువంటిది ప్రభుత్వం తేల్చలేనటువంటి పరిస్థితులు ఉంది. గత ప్రభుత్వం కావాలనే దీన్ని నిర్వీర్యం చేసింది. tdp ప్రభుత్వం ఏర్పడి 100 రోజుల పైన గడుస్తున్నప్పటికీ కూడా దీనిపైన ఒక స్పష్టమైనటువంటి ఇన్వెస్టిగేషన్ జరిగేటువంటి పద్ధతుల్లో చేయడం లేదు. ఈరోజు దళితులు కాబట్టే ఆ రకమైనటువంటి చిన్నచూపు చూస్తున్నారనేది నా ఆరోపణ ఖచ్చితంగా చేస్తూ ఉన్నాను. అదే ఏ అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి యువకుడు చనిపోయి ఉంటే రెండో రోజే ఆ ముద్దాయిలు పట్టుకునేటువంటి ప్రయత్నం చేసి ఉండేవారు. ఈరోజు ముద్దాయిలు దొరకట్లేదు, సాక్ష్యాలు లేవో లేకపోతే ఇంకోటో కారణాలు చెప్తున్నటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ఈ టెక్నాలజీ, అనేక టెక్నాలజీలు వచ్చినటువంటి నేపథ్యంలో ఈరోజు సెల్ డౌన్ పెట్టేటువంటి ప్రయత్నం, ఆ సెల్ ఫోన్ ఆ హత్య జరిగినటువంటి నేర ప్రదేశంలో ఎవరెవరు ఉన్నారు, సెల్ ఫోన్లు ఏ ఉన్నాయనేటువంటి ఇన్వెస్టిగేషన్ చేయడం ద్వారా కూడా ఈరోజు ముద్దాయిలు పట్టుకునేటువంటి అవకాశం ఉంది. పేరుకి మర్డర్ కేసుగా మార్పు చేసినప్పటికీ కూడా కేసుని మొదటి నుంచి పోలీసులు నిర్వీర్యం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం, తక్షణం ఈ హత్య కేసులో పాత్రదారులు, సూత్రధారులు, పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలి. ఆ కుటుంబానికి కూడా న్యాయం చేయాలి. ఈపాటికే 2.5 సంవత్సరాలు గడుస్తున్న కుటుంబానికి కూడా ఏ రకమైనటువంటి న్యాయం కూడా చేయలేదు. భార్యకి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి, అలాగే కుటుంబాన్ని అన్ని విధాలు ఆదుకోవాలని చెప్పి ముద్దాయిల్ని తక్షణం అరెస్ట్ చేయాలని చెప్పి కోరుతూ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
దుర్గా మా భర్తకి మర్డర్ జరిగి మూడో సంవత్సరం అండి ఇది. 2 సంవత్సరాలు పోలీస్ స్టేషన్ వెనకాల అందరి వెనకాల తిరిగానండి. ఇప్పుడు వచ్చి న్యాయం జరగలేదు. ఎవరు చంపారో అక్కడ ఏం జరిగిందో మాకు తెలియదండి. ఇంకా ఎవరిని కూడా అరెస్ట్ చేయలేదు. ఎవరు చంపారో వాళ్ళని ఇప్పుడు ఇంకా అరెస్ట్ చేయలేదు. వాళ్ళు ఇంకా అదుపులోకి తీసుకోలేదు. అసలు నా చిన్న బిడ్డలతో ఉంటున్నాను నేను. నా భర్తను ఎవరైతే చంపారో వాళ్ళకి కంపల్సరీగా శిక్ష పడాలండి. శిక్ష పడే వరకు నేను ఇక్కడే కూర్చుని ధర్నా చేస్తాను. నేను నా భర్త పట్ల న్యాయం జరగాలని నేను నాకు, నా పిల్లలకి, నా కుటుంబానికి, అలాగే నేను నా భర్తకి న్యాయం జరగాలి. నా భర్త ఎవరైతే చంపారో వాళ్ళని వెంటనే మీరు పోలీసు వారు మరి పట్టుకోవాలండి. ఎవరు ఏం చేశారో మాకు తెలియదు. మరి ఆ కేసుని వెంటనే ముద్దాయిలు పట్టుకోవాలని అడుగుతున్నాను.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.